మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు, ఇప్పుడు మీ పక్కనున్న విగ్రహం అనేది చక్కటి చిరునవ్వుతో మనల్ని చూస్తున్నట్టుగా అనిపిస్తుంది స్వామివారిని చూస్తుంటే. ఏంటి దీని ప్రత్యేకత అనేది?
ఇది నాకు పూరి గురించి ఒక విచిత్రమైన అనుభూతి ఉంది.
హ్మ్.
అక్కడున్న జగన్నాథుడి హృదయము, శ్రీకృష్ణ పరమాత్ముడి గుండె అనేది ఇప్పటికీ లబ్డబ్మంటూ కదులుతూనే ఉంటుంది.
హ్మ్. ఉంది అని. హ్మ్.
ఆ దారు శిల్పం మార్చినప్పుడల్లా ఆ గుండెని తీసుకొచ్చి కళ్ళకు గంతలు కట్టుకొని ఆ గుండెను హృదయంలో అమర్చడానికి ప్రయత్నం చేస్తుంటే అది గంతులేస్తుంటుంది కుందేలులాగా.
హ్మ్.
అటువంటి కృష్ణ పరమాత్ముడు దేహ పరిత్యాగం చేసిన గుండె ఈనాటికి అక్కడ లబ్డబ్మంటూ కొట్టుకుంటూనే ఉంది.
హ్మ్.
భక్తులకు అభయం ఇస్తూనే ఉన్నాడు ఆ కృష్ణ పరమాత్ముడు.
హ్మ్.
బలభద్ర, సుభద్ర ఈ జగన్నాథ ఆలయంలో అక్కడ విచిత్రమైన పరిస్థితి ఈనాటికి సైంటిస్టులకు అందటం లేదు.
హ్మ్. అందట్లేదు.
గాలి ఇటువైపు వీస్తుంటే ఆ గాలికి ఎదురుగా పతాకం ఎగురుతూ ఉంటుంది.
హ్మ్.
ఆ గుడి నీడ ఎక్కడా పడదు.
అవును.
అంతేకాకుండా పైన పక్షులు ఎగరవు, కాకులు గద్దలు లాంటివి ఎగరవు.
ఎగరవు.
అది అన్నీ కాకుండా 64 రకాల వంటకాలు చేసి ప్రసాదాలు నైవేద్యంగా పెడితే వాసన రాదు.
హ్మ్.
ఎప్పుడైతే నైవేద్యం పెట్టి హారతి ఇవ్వడం మొదలుపెట్టిన వెంటనే గుమగుమలంటూ వాసనలు వస్తుంటాయి.
ఎటువంటి వాసన రాదు. అబ్బా! మీరు చెప్తూనే మాకు అసలు ఒళ్ళు జలదరిస్తుంది.
<laughs> ఆ సువాసనలు అలాగ ఉంటాయి.
ఆ!
అంతవరకు సముద్రపు హోరు బయట వినిపిస్తూనే ఉంటుంది.
హ్మ్.
గర్భాలయంలోకి ఒక్క అడుగు పెట్టిన వెంటనే సముద్రపు హోరు ఆగిపోతుంది.
అబ్బా! హ్మ్.
మనం జగన్నాథ అనుకుంటూ ప్రార్థన చేసుకుంటూ లోనికి వెళ్ళాలి. ఆ పరవశంతో ఆ మూర్తిని చూడాలి. అటువంటి పవిత్రమైన స్థలము, అద్భుతమైన స్థలము. మనం ఒక్కటే అలాంటి విగ్రహం చేయాలి అని చిన్నప్పటి నుండి ఒక కోరిక ఉండేది.
హ్మ్.
అదేవిధంగా ఆయనకు ఒక అటువంటి కృష్ణ పరమాత్ముడి గుండె లాంటిది ఒకటి నేను తయారు చేయగలనా, దానికి ఏ విధంగా చేయాలి అంటూ అనేక మంది సిద్ధయోగుల వెనక తిరగటం, దాని గురించి ఆసక్తిగా అడిగితే వాళ్ళు నవ్వుకోవటం, ఏదో పిచ్చోడో ఎర్రోడో అంటూ, ఇంకా కృష్ణుడి గుండెకు ఆల్టర్నేటివ్గా ఉంటుందయ్యా, ఇది ఉండవు, ఇంకేదైనా విగ్రహం నువ్వు ప్లాన్ చేసుకో అని వాళ్ళు ఒక రహస్యం చెప్పారు.
హ్మ్. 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 <chuckles> ఏముండదు. హుహు.
అది పొదిగమలై అని తమిళనాడులో ఉంది. అగస్త్య మహర్షి అక్కడ సాధన చేసిన స్థలంలో సిద్ధయోగిది అనుగ్రహిస్తే నాకు ఆయన చెప్పినది ఏంటంటే, సాలగ్రామ విగ్రహాలతో మనం ఎక్కడైతే ఆరాధించబడతాడో విష్ణువు, ఆ ప్రదేశంలో అనంతమైన సంపద చేకూరుతుంది.
హ్మ్. హ్మ్.
తిరుమల కొండపైన ఉన్న విగ్రహం సాలగ్రామ విగ్రహం. అందుకని ఈనాటికి అనంతమైన సంపద చేరిపోతూనే ఉంటుంది, తరగని సంపద వస్తూనే ఉంటుంది.
వస్తూనే ఉంటుంది.
అంతేకాకుండా అక్కడ జన సమ్మోహనం, ధన ఆకర్షణం ఇవన్నీ కలిగి ఉంటుంది.
హ్మ్.
కాబట్టి అటువంటి విగ్రహం మరొకటి ఎక్కడుందయ్యా అంటే తిరువనంతపురంలో రంగనాథుడుగా ఉన్నాడు.
హ్మ్.
సాలగ్రామాలన్నింటినీ ఒకటిగా చేసి ఆ విగ్రహాన్ని చెక్కింది కాదు, ఒకటిగా చేసి దాని మూలికలతో ఒక రాతిలాగా మలిచి కొలిచేలాగా చేశారు.
హ్మ్.
ఈ విగ్రహ తత్వము ఉంది కాబట్టి అక్కడ సాలగ్రామ విగ్రహము, అక్కడ కూడా ప్రపంచంలో విలువ కట్టలేనంత అనంత సంపద అక్కడ ఉంది.
హ్మ్. ఆ!
అటువంటి సంపద ఇటు ఈ రెండు ప్రాంతాల్లోనే ఉన్నాయి. చేయగలిగితే నీవు సాలగ్రామ విగ్రహం చేయి.
హ్మ్.
నాకు ఈ సంపద అనంతంగా రావాలని కాదు, ఈ విగ్రహాన్ని దర్శించుకున్న వాళ్ళకి ఆయన దగ్గర విన్నవించుకున్న ఆ దోష నివారణ చేసే వెంకటరమణను నేను చేయాలి అని అడిగేసరికి అది నువ్వు చేయగలవు, నీకు ఆ యోగం ఉంది అని వాళ్ళు వాళ్ళ దివ్య చక్షువులతో నా జాతక ఎలా ఉందని దర్శించుకొని, నీ జాతకం అద్భుతంగా ఉంది, నీ చుట్టూ ఎప్పుడు ముక్కోటి దేవతలు ఉంటారని వాళ్ళు చిన్న వయసులోనే ఆశీర్వదించారు.
హ్మ్. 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 హ్మ్.
25 ఏళ్ళు అప్పుడు నాకు.
హ్మ్.
అప్పుడు ఆశీర్వదించిన తర్వాత నేను ఈ విగ్రహం గురించి ఆలోచిస్తూ ఎలా చేయాలి ఎలా చేయాలి అనుకుంటూ ఉండేవాడు. ఆలయము నిర్మాణం చేసిన తర్వాత అక్కడ ఒక సాలగ్రామ విగ్రహం చెయ్యాలి అని అలా ఒక ఏజ్ పెరుగుతూ రావటము, మన దేహం కూడా సహకరించాలి, గండకీ నదికి వెళ్ళాలి.
హ్మ్.
అక్కడికి వెళ్ళి ఆ గండకీ నదిలోని సాలగ్రామాలు సేకరించి ఒక లారీలో పట్టుకురావాలి.
హ్మ్.
ఇవన్నీ తీసుకురావాలంటే సామాన్యమైన విషయం కాదు.
విషయం కాదు. హ్మ్.
నాకు హిందీ అంతంత మాత్రమే వచ్చు.
ఆ!
వచ్చిరాని హిందీలో నేనేదో మాట్లాడితే వాళ్ళు ఏదో అంటగడతారు, ఒరిజినలో అటు ఏదో తెలీదు, ఎందుకు వచ్చిన సమస్య వదిలేద్దాం అని ఇక్కడ స్వయంభూ అమ్మవారు, మా అమ్మవారు చండి చాముండేశ్వరి, ఆ అమ్మవారు స్వయంగా వచ్చి కూర్చుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆమెతోనే విన్నవించుకున్న, అమ్మ అనుకున్నాను సంకల్పం అయితే చాలా ఏళ్ల నుండి నేను వెళ్ళటం లేదు, ఏదో ఒక టీకుడ్లోనో రోజ్ వుడ్లోనో ఏదో ఒకటి నేను ఆ విగ్రహం చేసి అక్కడ పెట్టి ఆరాధిస్తాను.
హ్మ్.
పాదాల దగ్గర కావాలంటే ఒక సాలగ్రామం పెడతానమ్మా, క్షమించు అని అమ్మవారి దగ్గర మొక్కున్న వెంటనే ఎందుకనో ఉన్నట్టుండి అమ్మవారి నేత్రాలు కదిలినట్టు అనిపిస్తుంది.
అబ్బా!
ఒళ్ళు జలధరించి నేను ఏదో అమ్మ మా చెప్పడానికి వస్తుందేమో అన్నట్టుగా అనిపించింది.
హ్మ్. హ్మ్.
ఆ 3 రోజులకే ఒక వింత జరిగింది. ఆ సాలగ్రామాలు నేను తెచ్చుకోలేనన్న తర్వాత మూడవ రోజుకే ఒక ఆటోలో నుండి గన్ని బ్యాగులతో తీసుకొచ్చి దింపాడు.
హ్మ్.
ఒక పెద్ద ఆజానుబాహు, వెంకటేశ్వరుడి విగ్రహం ఎర్రగా ఉంటే ఎలా ఉంటాడో ఆ విధంగా ఉన్నాడు.
ఆ! హ్మ్.
పెద్ద తిరునామంతో వచ్చి నిలబడ్డాడు. ఎవరయ్యా నువ్వు అంటే, మాతాజీ ఆజ్ఞ అయింది, లేలో లేలో అంటున్నాడు. ఏం లేలో ఏంటది?
<chuckles> హ్మ్.
ఆ గండకి నది నుండి వచ్చాను, నేపాల్ నుండి, నీకోసం సాలగ్రామాలు ఇవ్వమంది, ఇచ్చేసాను, తీసేసుకొని నీ దగ్గర ఎంత ఉంటే అంత ఇవ్వు అన్నాడు.
హ్మ్.
సాలగ్రామాలు అన్నీ లెక్కేస్తే అది తక్కువ అనుకుంటే 4-5 లక్షలు అవుతుంది ఆ రోజుల్లో.
అబ్బా! హ్మ్.
అటువంటిది ఆ 4-5 గన్ని బ్యాగుల్లో తెచ్చేసాడు. ఒక విగ్రహానికి ఏమేం కావాలో, ఈ చెవులంటే చెవులే, ఆ మౌత్, నారసింహ మౌత్, ఇవన్నీ ప్రతిదీ ఒక అనాటమీకి కావాల్సిన విగ్రహానికి కావాల్సిన అన్నీ ఉన్నాయి అందులో.
హ్మ్. చెవులు. ఆ! ఆ! హ్మ్.
నాకు ఇంకా పరవశం కలిగి, అయ్యా నా దగ్గర నువ్వు ఎదురు చూసేంత డబ్బు లేకపోవచ్చు, నీ జోబిలో ఇప్పుడు ఎంత ఉంది?
హ్మ్.
10,000 ఉంది. అది 4-5 లక్షలని వర్త్ అని తెలుసు, 10,000 ఉంది.
హ్మ్.
ఆ 10,000 ఇచ్చేసి మాతాజీ ఆజ్ఞ ఇవ్వమంది, ఇచ్చేసాను. నా అడ్రస్ ఎలా తెలిసిందో, ఏ విధంగా వచ్చాడో తెలియదు.
హ్మ్. హ్మ్.
విచిత్రం అనిపించింది. దింపిన వెంటనే దాంట్లో ఈ చెవులు 2 ఉన్నాయి, నేత్రాలకు సంబంధించిన ఉన్నాయి, కిరీటంలాగా ఒక సాలగ్రామం ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఆ మూలాధార చక్రాకు ఒక సాలగ్రామము, స్వాధిష్టానము, మణిపూరకము, అనాహత చక్రానికి సంబంధించి ఇదే అనాహతం.
హ్మ్. ఆ! అబ్బా!
ఇది అపూర్వమైన గుండెకాయలాగా నాకు దొరికిందనమాట.
ఆహాహా!
అది ఉండే ఆకారమే ఎం ఆకారంలో ఉంది. అటువంటి సాలగ్రామంని ఇప్పుడు సరిగ్గా 2010లో ప్రారంభించా.
హ్మ్.
ఇది పెట్టటము రాగి తీగలతోనే బంధించాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ విద్యుత్ అనేది మొత్తం ప్రవహించాలని 27,000 నాడులకు సంబంధించి 27 తీగలు పెట్టి చేస్తే నిలవటం లేదు.
ఆహా! హ్మ్. హ్మ్.
అంటే నా సాధన ఇంకా సరిపోలేదు.
సరిపోలేదంటారా? ఆ!
పెట్టటము, జారి పడిపోవటం.
హుహుహు.
ఎంత బలంగా ఇన్ని తీగలేసి బంధించినా ఆ గుండెని ఇంకా నేను సాధన ఏదో చెయ్యాలి, మనలో లోపం ఉంది అనుకుంటూ ఇదే విధంగా చేస్తూ వస్తున్నాను.
హ్మ్. హ్మ్. ఆ!
ఒక ముఖ్యమైన శిష్యురాలు వస్తే ఇదే విధంగా మాటల్లో అమ్మవారు పంపించిందమ్మా, ఈ సాలగ్రామ విగ్రహం చేస్తున్నాను, ఈ చెవులు చూశారు కదా, శ్రవణము అనే చెవుల్లాగానే ఉంటుంది.
హ్మ్.
ఆవిడ కొద్దిసేపు డీప్గా చూసి, గురువుగారు ఏమనుకోకండి, నా నక్షత్రం కూడా శ్రవణ నక్షత్రం, ఈ చెవులను విడిగా నాకు తీసిచ్చేస్తే బయట BMW car తీసేసుకోండి.
హ్మ్. హ్మ్. <laughs> చెవులిచ్చేస్తే BMW car ఇచ్చేస్తాను.
అమ్మ అది లోక కళ్యాణం కోసం నేను చేస్తున్నాను, అది ఇచ్చేది కాదు, అది నా స్వప్నము.
ఆ! <chuckles> హ్మ్.
ఏదో అందరికీ దర్శనం కలిగించి ఆయన మంచి చేయాలని, నేనేదో అనంతమైన సంపదను పొందాలని లేదు.
హ్మ్. హ్మ్.
నాకు దేవుడిచ్చిన ఏదో కళ ఉంది, దాని ద్వారా జరిగిపోతుంది ఇన్నేళ్ళు.
హ్మ్.
ఫుడ్డుకు తినడానికి లోటు లేదు, తినేది ఇప్పటిక్కడ అంత తింటాం అంతేగాని మొత్తం అండాలో గుండాల్లో తినము.
హ్మ్. హ్మ్. <chuckles>
కాబట్టి నాకు లోటు ఏమీ లేదు. మీరు కారు తీసుకొని కూడా నేను తిరిగేదంటూ ఉండదు.
హ్మ్.
నేను కట్టే ఆలయానికి పోవటానికి రావటానికి ఏదో క్యాబ్ మాట్లాడు.
హ్మ్.
మీరైతే బ్లాంక్ చెక్ ఇస్తున్నాను, ఆ కారు తీసుకుంటున్నారు, ఇది రెండు ఇచ్చేస్తున్నారు. నేను దండం పెట్టాను, అమ్మవారు నీ ద్వారా నన్ను అగ్ని పరీక్ష పెడుతుంది పరీక్షించడానికి, ఇవ్వనమ్మా అది మరి ఏం లేదు.
హుహుహుహు.
అయితే ధర్మకరణ్ రోడ్లో ఆ రోశయ్య గారి ఇంటి దగ్గర ఒక బిల్డింగ్ ఉంది, ఒక చిన్న బిల్డింగే, పెద్దది అని కాదు.
హ్మ్.
అది కావాలంటే తీసేసుకోండి, నాకు ఇది కావాలి, ఎందుకంటే అమ్మవారు పంపించింది, నా పైన మంచి నమ్మకం ఆమెకి, అమ్మవారు పంపించింది అంటున్నారు, ఇది నాకు ఇస్తారా ఇవ్వరా అని మొండికేసింది.
ఆ!
మీరు అటువంటి బిల్డింగ్లు ఇంకొక 100 ఇస్తానన్నా ఇవ్వనమ్మా, అది ఆలయానికి అంతే.
హ్మ్. హ్మ్.
అది కాకుండా ఒక ప్రాణ ప్రతిష్ఠ లాంటిది తెలియకుండా పొరపాటు చేసి చేశా, అందువల్ల ఈ గుండెకాయ కూడా అక్కడ ఆగటం లేదు.
హ్మ్. హుహుహు.
ఈ నేత్రాలు కూడా రుద్రాక్షలే.
ఆ! కనిపిస్తుంది.
అది కాకుండా లోపల వచ్చి 108 ధాతువులు, చెంగాలి, కరంగాలి, ఉడుంగాలి ఇవన్నీ కాకుండా భోజపత్రము, దాంట్లో ఆ మంత్రం ఉంటుంది.
లోపలున్నాయి. ఆ!
భోజపత్రం తెలుసు కదా మీకు.
హుహుహు. హ్మ్.
ఆ పత్రం పైన యంత్రం లిఖించి పెట్టేశాము. దానిలో ధాతువులు, నవరత్నాలు, పంచధాతువులు, అష్టధాతువులు అన్నీ వేసేసాం.
హ్మ్.
పరిపూర్ణమైన ఎనర్జీ రావాలని ఈ క్వాడ్స్ ఏమేమి ఉందో, ఈ మరకతము, నవరత్నాలు అనేవి ఇవన్నీ దాంట్లో వేసి నింపి, ఈ మకుటం కూడా అలాగే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానిలో ఎన్ని మూలికలు పెట్టాలో పెట్టేసాం. ఈ కిరీటం మాత్రము అపూర్వమైన ఒక కొబ్బరికాయ, ఒక హనుమాన్ భక్తుడు, హనుమంతుడిలాగే ఉంటాడు.
హ్మ్. హ్మ్.
అతను రావటం రావటం, అయ్యా అమ్మవారికి ఏదో కొబ్బరికాయలు తెచ్చాను, ఆంజనేయ ప్రసాద్ ఆయన పేరు,
హ్మ్.
హనుమాన్ భక్తుడు కూడా, ఆ స్వామికి ఏదైనా ఇవ్వాలని తెచ్చాను, ఇది తీసేసుకోండి, ఇది పెట్టండి, పని అయిపోతుంది మీరు అనుకున్నది అన్నాడు.
హ్మ్.
ఆ కొబ్బరికాయని తీసి ఆయన కిరీటం లోపల పెట్టేసాం.
ఓకే.
లోపల ఉంది ఇప్పటికీ, ఆ జలం కదులుతూనే ఉంటుంది.
కొబ్బరికాయ ఉంది. ఆహా!
బ్రెయిన్గా మన బ్రెయిన్ కూడా ద్రవ పదార్థం లాగానే కాబట్టి ఆ కొబ్బరికాయను పెట్టి ఆ శిఖరం పైన పిరమిడ్ శంఖం పెట్టేసాము.
ద్రవం. ఆ! హ్మ్.
ఈ సాలగ్రామ అలంకరణతో ఇంకా జరుగుతూ ఉంది.
హ్మ్.
ఇప్పటికీ ఇది చెప్పిన వెంటనే కొందరు ఏంటంటే ఆ సమస్యలు ఈ చెవి దగ్గర శ్రవణం ఆయన వింటాడని, ఆ దోష నివారణ వెంకటరమణ మా సమస్యలను తీర్చు, నెరవేర్చు అని వాళ్ళు చెప్పుకొని వెళ్ళిన 5 రోజులకి 6 రోజులకే బాగా మంచిగా జరిగిందండి, నా ఆరోగ్యం కుదుట పడింది, నాకు ఏదో కోర్టు సమస్య ఉంటే మంచిగా అయిందని ఇలా చెప్పుకుంటూ వస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఆహా! హుహుహు.
ఇంకా ముట్టుకోకుండా చెప్పమని చెప్తున్నాను, కానీ భక్తులు ఆ పరవశంతో పట్టుకోవడం అటువంటివి జరుగుతుంది.
<chuckles> ఉంటుంది. ఆ!
ఇంకా పరిపూర్ణంగా పూర్తి కాలేదు.
కాలేదు.
ఇప్పుడు చేసింది 5%, ఇంకా 95% చేయాలి.
హ్మ్. చాలా ఉంది. హ్మ్.
ఈ ముఖ్యంగా 95%లో ఇది 90%, ఇది ఒకటే అసలైంది.
హ్మ్. అసలైంది. <chuckles>
దీని నుండి ఆ శబ్ద తరంగాలు రావాలని ప్రయత్నం చేస్తున్నాను.
హుహుహు.
ఇంకా దీనిలో ఏదో చేర్చాలి, అందుకని జారి పడుతుంది, పెట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని అరేంజ్ చేసిన తర్వాత, అమర్చిన తర్వాత గుండె నుండి మనకు ఆ ఎం అనేది విష్ణుమయం, శివమయం, శక్తిమయం, ఇట్లా ఎం అనే ధ్వని అక్కడ నుండి అనాహతము అంటాము.
ఆ! హుహుహు. ధ్వని. ఆ!
అనాహతం అంటే ఎవరు మోగించబడింది,
దానంతట అదే మోగుతుంది.
దానంతట అదే మోగేదే మన గుండె.
హ్మ్. గుండె. అవును.
ఈ శివం, ఆ శివం అనే తత్వాన్ని పెట్టాలి అక్కడ. శివం లేదంటే మనం శవం, ఎందుకు పనికిరాదు ఈ జీవం.
నిజం. హ్మ్.
కాబట్టి ఆ హరిహరులు ఒకటిగా ఉండే తత్వంతోనే దాన్ని రెడీ చేస్తుంది.
హ్మ్.
ఇవి ఈ సాలగ్రామ విగ్రహము మన యోగాలయంలో చేయాలని ఇంత బ్యాక్గ్రౌండ్ ఉంది. ఈ సాలగ్రామాలు అన్నీ ఉన్నాయి, ఆ అనాటమీకి తగ్గట్టు విగ్రహ ఆకృతికి తగ్గట్టు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అవన్నీ పరిపూర్ణం కావడానికి ఎన్ని రోజులు పడుతుందో చాలదు, అంతే అనుగ్రహం.
స్వామివారి అనుగ్రహం ఎప్పటికుందో మరి. <chuckles> కానీ విగ్రహం చూస్తుంటే గురువుగారు చక్కగా వింటున్నట్టు, ఆ చక్కటి చిరునవ్వు చాలా చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది.
సంతోషం,
హ్మ్. మీ కోరిక నెరవేరాలని మేము కూడా కోరుకుంటున్నాం గురుగారు.
తప్పకుండా సంతోషం, సంతోషం.
<chuckles>
లోక సంస్థ సుఖినో భవంతు. శుభం.